నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ అధికారం పోయినప్పటికీ కూడా గర్వం అయితే ఏమాత్రం కూడా తగ్గలేదు. మనందరికీ కూడా తెలిసిందే, ఇటీవల కాలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. pawan kalyan గారు కడప జిల్లాకి వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకు వెళ్ళారు? ఒక ప్రభుత్వ అధికారి మీద వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ కుర్చీలేసి కొట్టి చేసుకొని దుర్భాషలాడుతా కులంతో దూషించిన నేపథ్యంలో pawan kalyan గారు వెళ్ళి సదరు ప్రభుత్వ ఉద్యోగికి ఒక భరోసా కల్పించినారు కదా. అయితే అలాంటి టైంలో pawan kalyan గారు ఒక మాట చెప్పినారు. ఇప్పుడు అది వైసీపీ పార్టీలో ఒక రకమైన వణుకును క్రియేట్ చేయగలిగింది. వైసీపీ నాయకులంతా కూడా ఇంతకాలం pawan kalyan గారిని టార్గెట్ అంటే మాట్లాడడానికి కూడా సుముఖత చూపించినటువంటి వ్యక్తులు గతిలేని పరిస్థితుల్లో బయటకు వచ్చి pawan kalyan గారిని టార్గెట్ చేసేటటువంటి ఒక సిచ్యువేషన్ అయితే క్రియేట్ అయింది. అసలు ఏం జరుగుతుంది? ఈరోజు pawan kalyan గారికి ఒక మాస్ వార్నింగ్ అంట. నీకే కాదు నిన్ను తాట తీసే దమ్ము మా దగ్గర కూడా ఉంది, నోరు జాగ్రత్త అంట. రెండు చోట్ల ఓడిపోయి ఒక్క సీటు తెచ్చుకున్నటువంటి నీవా మాకు నీతులు చెప్పేది అంటూ సిగ్గు లేకుండా ఇంకా పోలీసు అండబెట్టుకుని ప్రజల్లో తిరుగుతున్నారు, ఇచ్చిన హామీలు ఎక్కడ అడుగుతారని చెప్పేసి పవన్ కళ్యాణ్కి మాస్ వార్నింగ్ ఇచ్చినటువంటి కేతిరెడ్డి అని చెప్పేసి ఒకరు, అదేవిధంగా అదే కడప జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే మరొకరు, ఇలా కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి pawan kalyan గారికి ఏదో వార్నింగ్లు ఇచ్చేశారని, అది ఇచ్చేశారని, ఇది ఇచ్చేశారని మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే pawan kalyan గారు క్యాంప్ ఆఫీస్ లేదా పార్టీ ఆఫీస్ కడపలో నిర్మిస్తాం, ఇక్కడి నుంచి కూడా ప్రతి నియోజకవర్గానికి వచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ ఆఫీసులు పెడతాం. సో దీనికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా గ్రౌండ్ లెవెల్లో తేల్చుకుంటాం, ముఖ్యంగా కడప నియోజకవర్గంలో పులివెందుల్లో పెడతాం అని pawan kalyan గారు చెప్పడంతో ఒక రకమైన భయం. 100% స్ట్రైక్ రేట్, పోటీ చేసిన అన్ని ప్లేసెస్లో విన్ అయినారు, హ్యూజ్ మెజారిటీస్ వచ్చినాయి. ఇక pawan kalyan గారిని నిన్న ఒక ఆయన ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు, pawan kalyan నువ్వు పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయినావు, తర్వాత 21కి 21 స్థానాలు వచ్చేసి నీకు గొప్పలు చెప్పుకుంటున్నావు, మా దమ్మేంటో చూపించమంటావా, మేము 151 గెలిచినాం అని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. అర్థం కాని విషయం ఏంటంటే pawan kalyan గెలుపుకి మీ గెలుపుకి ఏమైనా సాపిత్తం ఉందా? ఎక్కడికైనా సంబంధాలు ఉన్నాయా? అసలు పోల్చుకోవడానికి ఎక్కడైనా విధి విధానం ఉందా? సో దీనికి సంబంధించి మనం మాట్లాడితే కనుక నిన్న వైసీపీ లీడర్ మాట్లాడినాడు ఈ మాట్లాడిని కూడా. ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే pawan kalyan అనే వ్యక్తి 151 స్థానాల దగ్గర నుంచి ఒకటికి పడిపోలా, 0 నుంచి 1కి పైకి వెళ్ళింది. ఎప్పుడైనా సరే జీవితంలో పైకి వెళ్ళాలి కానీ కింద పడకూడదు. ఒకవేళ కింద నుంచి పైకి వెళ్తే దాని గౌరవం ఉంటుంది, పైనుంచి కింద పడితే మనం ఏం పనికి మాలిన పని చేసామని చెప్పేసి అనుకుంటారన్నమాట చూసేటటువంటి వ్యక్తులు కూడా. 0 నుంచి 1కి ఎగబాకి 1 నుంచి 21కి 21 పోటీ చేసి గెలిచినటువంటి పార్టీ అక్కడ 2014లో 60కి పైగా స్థానాలు, 2019 ఎన్నికల్లో 151 స్థానాలు, 2024 ఎన్నికల్లో 11 స్థానాలు. pawan kalyan గ్రాఫ్ 0, 1, 21, కానీ మీది 64, 151, 11. దీనికి ఎక్కడ అసలు సమాధానం చెప్పడానికైనా, లేదంటే pawan kalyan గారితో కంపేర్ చేయడానికైనా, మాట్లాడడానికైనా ఏమైనా ఉందా? ఇదే ఓటమి గురించి మీరు పదే పదే మాట్లాడుతున్నారు. వైసీపీ తరపున నిలబడినటువంటి ఎంతమంది ఇప్పుడు ఓడిపోలేదు. పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం, చూసుకుందాంరా pawan kalyan, నా కొడకా pawan kalyan అని చెప్పులు చూపించినటువంటి మాట్లాడినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఈ రోజున పరారీలో ఉన్నటువంటి పరిస్థితి, బియ్యం బస్తాల కుంభకోణంలో. అలాంటి వాళ్ళు ఈ రోజున వచ్చి pawan kalyan గారిని ఏదో అంటున్నారట. pawan kalyan గారికి మాస్ వార్నింగ్ అట. ఇవ్వండి, మీరు అధికారంలో ఉన్నప్పుడే pawan kalyan గారు మీ మాస్ వార్నింగ్లే పట్టించుకోనోడు, మీరు అధికారంలో ఉన్నప్పుడే పట్టించుకోనోడు. ఆయన చేతులు ఇప్పుడు అధికారం ఉంది, మీకు భయపడతాడా? వణికిపోతాడా? ఎలివేషన్స్ ఇచ్చుకోవడానికి ఉండాలి కదా. నిన్ను తాట తీసేద్దాము, మా దగ్గర కూడా ఉంది, తీయండి. pawan kalyan గారిని టచ్ చేయండి, ఆయన్ని అదే మీరు ఏ స్థాయిలో టచ్ చేస్తారో టచ్ చేసి చూడండి. మహా అయితే ఏ శ్రీరెడ్డో, పోయిన కత్తి mahesh ఓ, లేదా బోరుగడ్డ అనిలో, లేకపోతే ఇంకో చోట మోట సోషల్ మీడియాలో పనిచేసేటటువంటి కొంతమంది కార్యకర్తలు బూతు పోస్టులు తప్ప అంతకుమించి మీరు ఏం చేస్తారు? పెళ్ళాలంటారు, పాడిన పాట పాడేశారు అయిపోయా. ప్యాకేజ్ స్టార్ అంటారు, 5 సంవత్సరాల అధికారులు నిరూపించరు. దత్తపుత్రుడు అంటారు, అంతకుమించి మీరేమనగలుగుతారు? pawan kalyan గారికి తాట తీసే దమ్ముందో లేదో మనం చూపించినారు కదా. వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే సొంత పోలీస్ డిపార్ట్మెంట్ ఏ రేంజ్లో చేసింది చూసినారు కదా. భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపించినాడు కదా. పోలీస్ అధికారి గల్లా పట్టుకొని రోడ్డుకు లాగొస్తే మొహం మీద ఫేట్మెంట్ కొడితే అర్థమైంది కదా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో. మీ గవర్నమెంట్లో ఎప్పుడైనా అలా చేసినారా? ఒక అవినీతి చేసినోడో, ఒక తప్పుడు పని చేసినోడు? డాక్టర్ సుధాకర్ గారు మాస్కులు లేవు అడిగినందుకు రోడ్డు మీద పండబెట్టినారయ్యా. ఏ డ్రైవర్ సుబ్రహ్మణ్యం పాపం, ఆయన డ్రైవర్ సుబ్రహ్మణ్యం పరిస్థితి ఇంకంతా ఆయన మీద ఏం చర్యలు తీసుకుని ఇప్పటికీ ఎవరికి తెలియదు అనమాట. అదెక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగి, అది కూడా పంచాయతీరాజ్ శాఖ అటవీ శాఖకి సంబంధించినటువంటి ఎంపీడీఓ మీద ఒక దాడి జరిగితే, తన శాఖలో ఉన్నటువంటి ఒక ఉద్యోగిపై దాడి జరిగితే తన దాడిగా భావించినాడు pawan kalyan. అందుకే అంత క్విక్ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది.
ఏదో అమరావతిలోనూ కూర్చొని లేదా విజయవాడలో కూర్చొని సరే చట్టం దాని పని దాన్ని చూసుకుంటుందిలే అన్న విధంగా pawan kalyan నడుచుకోలేదండి. గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినాడు, విషయం ఏంటో తెలుసుకున్నాడు, కుటుంబానికి భరోసా ఇచ్చాడు. pawan kalyan గారు ఇక్కడికి వెళ్ళడం కారణంగా ప్రత్యర్థుల దగ్గర నుంచి కూడా అభినందనలు అందుకోగలిగినాడు. ఎందుకో చెప్తాను. ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులు అంటే కొంతమంది మీద తీవ్ర స్థాయిలోనే వ్యతిరేకత ఉంది. మరి ముఖ్యంగా పంచాయతీల విషయంలో కావచ్చు, లేదంటే పై లెవెల్కి పోయే కొద్దీ వీళ్ళు చేసేటటువంటి ఏదైతే తిప్పించుకునే విధానం ఉంటుందో దానికి ప్రజల నుంచి వ్యతిరేకత ఉంది, కరెక్టే, కాదనట్లా. కానీ శృతి మించితే కనుక తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం తప్పు లేదు. అది పోలీస్ త్రూ వెళ్తారా లేకపోతే దేని త్రూ వెళ్తారో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు సదరు ప్రభుత్వ ఉద్యోగం మీద. కానీ అక్కడ జరిగినటువంటి విషయం ఏంటి? ఎవరో ఎంపీపీ, వాళ్ళ అమ్మగారు ఎంపీపీ, ఆ అమ్మగారు ఎంపీపీ అయితే ఈ కొడుకు గారు వచ్చేసి ఆఫీస్లో కూర్చుంటానంటే తాళాలు ఇమ్మంటే ఇవ్వనంటే ఆయన మీద దాడికి దిగబడితే కుర్చీలతో కొట్టే, తలకేసి కొట్టే, కులం పేరుతో దూషించే దెబ్బకు pawan kalyan ఎంట్రీ ఇచ్చినాడు. ఇక్కడ అలా రావడం కారణంగా ఎంటైర్ గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక భరోసా వచ్చింది, మన కోసం వస్తారు, తప్పనిసరిగా నిలబడతారు, ఎవడేది ఏ రాజకీయ నాయకుడు పడితే ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా దందాలు చేస్తారంటే కుదరదు అనే ఒక సంకేతాన్ని పంపించినాడు. అందుకు pawan kalyan తోలు తీస్తారా మీరు, తాట తీస్తారా మీరు? తీయండి pawan kalyan గారు తాట తీద్దాం చూద్దాం. అదేవిధంగా నోరు జాగ్రత్త, pawan kalyan గారు నోరు విషయంలో మీరు ఎంతో పద్ధతిగా మాట్లాడేటటువంటి వ్యక్తి. ఎప్పుడు పెళ్ళాల గురించి మాట్లాడలేదే, పిల్లల గురించి మాట్లాడలేదే, పంచాయతీల గురించి మాట్లాడలేదే, పాలసీల గురించి మాట్లాడినాడు. తోలు తీస్తా తాట తీస్తా అంటే pawan kalyan ఏమి తోలు తీయడం తాట తీయడం కాదు. ఒక విషయం చెప్పే ముందు దానిలో ఉన్నటువంటి ఇప్పుడు అమ్మ అక్కాలి బూతులు తిట్టలేం కదా, ఇంతకుముందు తిట్టినారు కదా కొంతమంది, నా కొడక రా రా చూసుకుందాం ఉరేస్తా, పప్పు నాయుడు, తుప్పు నాయుడు, ఖజ్జూర నాయుడు ఇలాంటి బూతులు వాడినారు కదా. అలా pawan kalyan వాడడు కదా. అందుకే సాధారణ భాషలో అర్థమయ్యే విధంగా పవన్ చెప్పినాడు. తాట తీసేదమ్ము మాకు వంద ఉంటే తీయండి pawan kalyan గురించి. ఇక రెండు చోట్ల ఓడిపోయినటువంటి ఒక్క సీటు తెచ్చుకున్నటువంటి నీకే నువ్వా మాకు నీతులు చెప్పేది. రెండు చోట్ల ఓడిపోయినా ఒక చోట గెలిచినా తప్పనిసరిగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ పార్టీ ముఖ చిత్రం మార్చడానికి కారణం మాత్రం pawan kalyan. అది అందరికీ తెలుసు. దేశ రాజకీయాల్లో ఈ రోజున కేంద్ర ప్రభుత్వం బీజేపీగా నిలబడడానికి కూడా కారణం pawan kalyan గారే. ఏకంగా నరేంద్ర మోడీ గారే కితాబు ఇచ్చినాడు కదా. ఆయన ఓడిపోవచ్చు, ప్రజారాజ్యం లాంటి అగాధం ఆయన వెనకాల ఉండడం కారణంగా ఓడిపోయి ఉండొచ్చు, లేకపోతే నమ్మకపోవచ్చు ఫస్ట్ టైం. కానీ 2024లో నమ్మినారు కదా, తనేంటో తను ప్రూవ్ చేసుకుంటున్నాడు కదా. వితిన్ 6 మంత్స్లోనే తనేంటో తను ప్రూవ్ చేసుకుంటున్నాడు కదా. పైపెచ్చు తాగి తందనాలు ఆడేటటువంటి వ్యక్తులు అండగా ఉండకుండా ఉండాల్సింది పోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఈ వీడియోలు ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. ఇక సిగ్గు లేకుండా ఇంకా పోలీసులు అండబెట్టుకుని ప్రజల్లో తిరుగుతున్నారు.
మొన్న మన్యం జిల్లాకి వెళ్ళాడు pawan kalyan. ఏ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మను లేదు. ఈ రోజు pawan kalyan గారిని విమర్శిస్తున్నటువంటి వైసీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీరు అంతా వెళ్ళండి, ఒకసారి మన్యం జిల్లాకి వెళ్ళండి, ప్రాణాలతో తిరిగి వస్తారని చూద్దాం. అది పరిస్థితి. పోలీసులను అడ్డం పెట్టుకొని వెళ్ళేవాడైతే మన్యం జిల్లాలకి వెళ్ళాల్సిన పని లేదు. మావోయిస్టు కదలికలు ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసులకి వెళ్ళడం భయపడతాడు. కాబట్టి ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శించడం. ఇంకా ఇచ్చిన హామీలు ఎక్కడ అడుగుతారో అని చెప్పేసి, ఏం హామీలు? సూపర్ 6 అంటారు. వద్దని చెప్పి మేమే చెప్తున్నాం. ఆ సూపర్ 6 ఇస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి 11 ఎట్టు వచ్చిందో నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా 5 వస్తాయి ఈసారి. ఇలా డబ్బులు పంచుకుంటా పోతే జనం ఇష్టపడరు. డెవలప్మెంట్ కావాలి, ఉద్యోగ కల్పన కావాలి, తప్పనిసరిగా ప్రభుత్వ ఆరోగ్య ఆసుపత్రి దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్స్ వరకు ప్రతిదీ కూడా డెవలప్మెంట్ జరగాలి. మనకు ఒక రాజధాని కావాలి, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలి, పారిశ్రామికవేత్తల్ని ఇన్వైట్ చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్ళాలి, రాష్ట్రంలో రైల్వే జోన్స్ అన్నింటినీ, అదేవిధంగా విమానయాన టెర్మినల్స్ అన్నింటినీ అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, 6 లేన్ రోడ్స్ వేయాలి, ట్రాన్స్పోర్టేషన్ తీసుకురావాలి. అదేవిధంగా మనకున్నటువంటి వనరులన్నింటినీ, నీటినన్నింటినీ అన్నింటినీ కూడా కాచి వడగట్టినట్టుగా అన్నింటినీ దగ్గరికి చేర్చుకోవాలి, భవిష్యత్ తరాలకి అందించాలని ఒక ప్లాన్తో వెళ్ళాలా? కాదు లక్షల కోట్లు అప్పు చేద్దాం, అమ్మఒడికి ఇంత, నాన్నతడికి ఇంత, ఐరన్ చేస్తే ఇంత, ఆటో నడిపితే ఇంత, మిషన్ కుడితే ఇంత, పంచుదా పోదామా? సో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ప్రజలు మ్యాండేట్ ఇచ్చినారు, వాళ్ళు తేల్చుకుంటారు. ఒకవేళ వాళ్ళు చేసింది నచ్చలేదనుకో, మిమ్మల్ని మీకు 11 అలా ఇచ్చినారు, ఈసారి వాళ్ళకి 6 అలా ఇస్తారు, అంతే తప్ప ఏదో పవన్కి మాస్ వార్నింగ్ అంటే ఇవ్వండి, ఇచ్చి చూడండి ఏం చేస్తాడో తర్వాత చూసుకుందాం.